Why is <coughs> it Áève Arerre Nil? Yeah yeah yeah.. What do you mean by Nını āzirir paha? Because it means one and the same. Qué? I'm pretty good at speaking qué, Okay, okay. You're very good? We said, I'm so bad, No problem, We were good at speaking quéa. First, dotted a time How did it stop? When did it stop? It stopped when we ran from a flight, Then you relegated the Lake Priuffle, Today, did something happen, Right? That means him, He will payosure to you That's better. How did it... 이러죠. 멘돌러라면서 할까? 환노풀이 3000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చెప్పారు ముఖ్యంగా యువనాయకుడు రమేష్ అదేవిధంగా ముగ్గురు వార్డు మెంబర్లు రవణయ్ కావచ్చు లేదా శరత్ కావచ్చు లావణ్య ఏదైతే మీరందరూ కూడా ముగ్గురు వార్డు మెంబర్లు అదేవిధంగా రమేష్ ఇంకా కూడా అనేక మంది అక్కడ వార్డు పోటీ చేసిన వాళ్ళు కావచ్చు గెలిచిన వార్డు మెంబర్లు ముగ్గురు ఈ యొక్క చేరికలతో ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడల పెద్ద ఎత్తున చర్యలు జరుగుతున్నాయి గతంలోనే నేను చెప్పాను ఓ నెల నెల రోజులు ముందే ఈ నెల రోజుల్లో పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి కీలకమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజీనామా చేసి అదే జరిగింది మీరే చూశారు ఎంత పెద్ద ఎత్తున సర్పంచులు డివిజన్ నాయకులు ఎంపీటీసీలు తెలుగుదేశం పార్టీలో చేరారు అదేవిధంగా ఈరోజు రమేష్ కావచ్చు ముగ్గురు వార్డు మెంబర్లు కావచ్చు పోటీ చేసిన వాళ్ళు కావచ్చు అంతేకాదు రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చరికలు ఉన్నాయి నాకు స్పష్టంగా అర్థమయ్యేది ఒకటే రాష్ట్రంలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని కోరుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ సక్రమంగా సాగాలంటే అరు వర్ణులైనా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజల ఆకాంక్ష బలంగా ఉంది ఎన్నికల నోటిఫికేషన్ ఇప్పటికే షెడ్యూల్ వచ్చింది ఎన్నికల నోటిఫికేషన్ ప్రారంభమైతే ఆనాటికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుదారి కూడా కార్యకర్తలు పరిస్థితి అనేక మంది ఇంకా ఇంకా ముందుకు వస్తూ ఉన్నారు వారందరినీ సాధారణంగా స్వాగతిస్తూ ఎవరైతే అధికారంలో వేరే వేళ తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేశారో ఆ యొక్క కష్టం చేసిన కార్యకర్తలు నాయకులు రావచ్చు గత సంవత్సర రోజులుగా వస్తున్నటువంటి నాయకులు కార్యకర్తలు కావచ్చు ఎన్నికల వేళ చేరుకున్న వారు కావచ్చు ఎన్నికల వేళ అండగా వస్తున్నామని ముందుకు వచ్చిన తీరు ఇవన్నీ కూడా మరింత సంతోషాలు ఇస్తూ ఉన్నాయి ఎందుకంటే షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఇంకెవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట వినే అధికారులు షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట వినే ఏ అధికారి ఉండరు ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండవు అది కాదు నేను పక్షపాతం వివరిస్తారు రాబోయేది చంద్రబాబు గారి ప్రభుత్వం కాబట్టి కాస్త ముగ్గు ఇకే ఉంటుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాటలు ఏ వర్షాలు వినే పని లేదు కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకుని రావాలని ఆకాంక్ష ఉన్న అందరూ కూడా అన్ని రకాల కూడా స్వాగతం పలుతూ చరిత్ర సృష్టించే అతిగా